వాకింగ్ క్లోజ్ చేస్తుంది, ఎంట్రీ లేదని క్లోజ్ చేస్తుంది.
ఇవేలాగా?
పైకి ఎక్కి దీని రోప్ మీద నడవడమేనా?
అమ్మో నడవాలా, పడిపోతామేమో.
తాడు పట్టు క్లోజ్ చేస్తుంది. సొన్ని దీపేమ్మా చాలు.
దీపోరా వచ్చి. ఇవన్నీ ఎక్సర్సైజ్కి సంబంధించినవే కదా. మా అమ్మాయి పాపం కష్టపడింది, ఎక్కుదామని డిసైడ్ అయింది, కానీ ఎక్కే సగం ఎక్కి దిగిపోయింది. ఇంకా కాళ్ళు నొప్పి వల్ల. కాలు బాగుంటే పాపం బాగానే చేసుకునేది, కాలు బాగోలే. దా దా.
అర్థమైందా? ఇలా వెళ్ళి అలా అంటుంది కదా. అలా.
ఇలాగ వచ్చేద్దాం. ఇలాంటివి చేస్తే ఎవడో ఎవడో తంతాడు.
మ్యూజియంలో
మ్యూజియంలో లేదు.
ఏదో ఉంటుందన్నా.
లోపల ఉంది అది.
మళ్ళీ జీరుగు కొల్లంట. అంటే ఏంటి, ఈత చెట్టే కదా. ఏ వర్షం వర్షం వర్షం.
వర్షం వాన వాన వెల్లువ
Oh my God, oh my God, వర్షం. అసలు ఇక్కడ కంటిన్యూగా వర్షం పడుతూనే ఉంది మేము వచ్చిన దగ్గర నుంచి.
గొప్ప తెలిగిన.
కానీ ఇంత దూరం వచ్చాక ప్రతిదీ చూస్తేనే కిక్ ఉంటుంది, లేదంటే
ఏ మనుషులలో
మన అక్కడ శిల్పారామంలో ఉన్నాయి కదా,
నాటి గురుదేవ ఇదే చేస్తుంది.
సేమ్ మనుషుల్లాగే ఉన్నారు చూడు.
అదైతే సేమ్ మనుషులే
రోకల్ మందిర
పెట్టగూడలు ఇప్పటికీ కడుతున్నాయి కదా.
రోకల్లో
రాకలి అల్లదేంటి మధ్యలో ఉన్నాయి, హోల్ ఉంది.
కత్తి పెట్టేదంట.
మనుషులు హైలైట్
మనుషులు బాగున్నారు.
మైన మైన మనిషి
వీళ్ళ మైనంతో చేస్తారా?
నిజంగా ఉన్నట్లు కనబడుతుంది.
అమ్మ అగమ్మ అలా గాది ఉంది కదా, అదే స్టోరేజ్ బాస్కెట్ అని ఉంది, గ్రెయిన్స్ స్టోరేజ్ బాస్కెట్. ఇప్పటికే అది తాతయ్య వాళ్ళు వాడతారు కదా.
కొన్ని ఏరియాలు ఉన్నారు.
ఇప్పటికీ తాతయ్య వాళ్ళకు ఉంది అది, కాకపోతే మన ఇంట్లో లేదు. ఇది ఇది మాత్రం లేదు ఇప్పుడు, ఇది లేదు. గాది అంటారు కదా, గాది అని దీన్ని అంటారా?
రెండు డోర్లు
ఫిష్లేమో అక్కడ వచ్చి ఆగిపోండేవి అన్నమాట. ఓన్లీ ఫోటో గ్యాలరీ అన్నమాట. చూడు
మొక్కు పడు
ముక్కు, వీళ్ళు పె పెట్టుకునే ముక్కు పుడకలు,
చవి నాగాజలు.
చెవి నాగజోలు, ముక్కు కొమ్ములు, ఇవన్నీ కూడా.
ఇది నెక్లెస్, నెక్లెస్, నెక్లెస్,
నెక్లెస్లు ఇవి ఏంటో నెక్లెస్లు ఏంటి కుమారి
నెక్లెస్ ఎక్కడ అక్కడ అక్కడ రచ్చరా
రచ్చ, ఎత్తు గొలుసు రే లేవుగా అవన్నీ. బిందె పెట్టుకుని ఇలా మోసుకుని వస్తారు.
అలా వస్తారా?
అంటే వాళ్ళకి అలవాటు పడతారు. హెల్త్ ఇష్యూ అయితే అలా పసరేస్తున్నారు అన్నమాట వీళ్ళు. అప్పుడు నాటు వైద్యం వాడేవాళ్ళు. అలా పసరేసి ఎవరినైనా ఏదో చూడు మచ్చలు మచ్చలుగా రాశారు అంటే ఏదో వ్యాధి వచ్చింది, దానికి వాళ్ళు పసరేసి తగ్గించుకుంటారు. అప్పుడు మనలాగా మెడిసిన్ వాడేవాళ్ళు కదా. డా డాడీ వెళ్ళిపోయారు. దేవాలయాలు ఎలా ఉంటాయి అనేది ఇక్కడ చూపిస్తున్నారు.
టిప్ని నాకు తెలుసు. టిప్ని భూమిని గట్టిగా చేయడానికి టిప్ని అంటారు తెలుసా?
అడుగు ఎత్తుకొని వస్తాను కొట్టేసా.
దాన్ని గట్టిగా
అడిగి దున్న, అడిగి దున్న కొమ్ములు అంటారు.
చూడలేవు.
వీళ్ళు నగర ముందు వెళ్ళిపో చూడడానికి. ఫిషింగ్ నెట్, చేపల వల చూడండి ఎంత అసలు న్యాచురల్గా భలే చేశారు. చిన్న కుండ, కత్తిపీట, వావ్ భలే ఉన్నాయి.
నీళ్ళు పెట్టాడు, నీళ్ళు పెడతానంటే ఎత్తుకొని పోతా. వాటర్ బాటిల్ లేవు కదా, ఎత్తుకొని పోతా ఉన్నాయి.
ఇంకా ఇది చెక్క తిరగలి, జల్లెడ, చెక్క గరిట, చెక్ అడ్డ, అప్పుడు ఉండేవిగా అడ్డ, ఆనప గరిటి, ఈత కొంచెం, చేపలు పెట్టే బుట్ట, కూరగాయలు పెట్టే బుట్ట అన్నీ కూడా వీళ్ళు ఇలా దాచుకునే వాళ్ళు అన్నమాట ఆదివాసులు.
ఆలయం కదా వెళ్ళింది ఇప్పుడు. We went like that.
రాగి బూందీ తయారు చేసే పద్ధతి అన్నమాట. వావ్, చిన్న ఇల్లు, ఇంట్లో బాబు, భలే ఉంది కదా, చూడటానికి చాలా బాగుంది అసలు. రియల్గా అన్నీ అనిపిస్తున్నాయి అసలు, బొమ్మల్లో అయితే అసలు ఏవి అనిపించట్లేదు. రియల్గా అంటే అంటే వీళ్ళు నాటకాలు వేస్తారు కదా, వాటికి మేకప్ వేసుకుంటున్నారు అన్నమాట. ఇది ఆదివాసీ దేవాలయం. రియల్గా దీపం పెట్టారు వీళ్ళు. అయిపోయా అయిపోయా
పట్టుకొని
కుండలో పెట్టారు చూడు, అప్పుడే బాగుంది డెకరేషన్. పెళ్లి కూతురు పెళ్లి కొడుకు బయట బట్టలు వేసి అప్పుడు చేసేవాళ్ళు. అసలు బొమ్మలు చెప్పుకోవచ్చే. నులక మంచం, నులక మంచం. వావ్, లోపల ఆంటీ కూడా ఉన్నారుగా, అంకుల్ ఉన్నారు, ఆంటీ పెట్టారు. ఏ నిజంగా.
మళ్ళీ వెళ్తున్నా.